అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ మామూలు. కరణం భీమరాజు గారంటే అగ్రహారంలో అందరికీ హడలే. పెద్ద ఉద్యోగస్తుల దగ్గర నుంచి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ వరకు కూడా భీమరాజు పేరు చెప్తే హడిలిపోయేవారు. ఆ ఊరికి ఒకసారి ఒక గొప్ప జ్యోతిష్కుడు వచ్చాడు. ఊళ్ళో పెద్దలందరికీ కూడా జాతకాలు, హస్తాలు చూసి చెప్పి బహుమతులు తీసుకుంటూ ఉన్నాడు. చివరికి ఊళ్ళో కరణం దగ్గరికి కూడా వెళ్ళాడు. కరణం గారు అరుగు మీద కూర్చొని లెక్కలు రాసుకుంటున్నారు. నమస్కారం అండి కరణం గారు అన్నాడు జ్యోతిష్కుడు. రండి రండి దయచేయండి అన్నాడు కరణం భీమరాజు సంతోషంగా, చేతిలో కలం పక్కన పెడుతూ. ఒకరికొకరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. జ్యోతిష్కుడు తను వచ్చిన పని చెప్పి కరణంగారి చేతిని తీసుకొని ఎంతో ఆసక్తితో చెప్పడం ప్రారంభించాడు. ఆహాహా, భలే జాతకం కదండి. శని ఏడింట ప్రవేశించటంతో తమరు ప్రభువులయ్యారు. సార్వభౌముడి పదవి అలంకరించవలసిన దివ్యమైన జాతకం తమది. అందుకనే తమరు మన గ్రామానికి మగుటం లేని మహారాజులయ్యారు కదండి అని చెప్పాడు. జాతకం చూడటం అంతా అయిన తరువాత, సరే హస్త సాముద్రానికి మీ మామూలు ఎంత అని అడిగాడు కరణం భీమరాజు. దానికేముందండి, ఎవరు సంతోషం కొద్దీ వాళ్ళిస్తారు. లేని వాళ్ళు కూడా నాలుగు రూపాయల కంటే తక్కువ ఇవ్వలేదనుకోండి. ధర్మప్రభువులు, గ్రామానికి మహారాజులు, తమ దగ్గర బేరాలేమిటి అన్నాడు జ్యోతిష్కుడు. మరి మున్సబు గారు, పెద్ద దొర పుల్లయ్య గారు, చినపరాజు గారు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళందరినీ చూడలేకపోయారా జాతకం అన్నాడు భీమరాజు. క్షమించాలి, ముందుగా వారిని చూసే వచ్చానండి, వచ్చే దారిలోనే కదా అని అని చెప్పాడు జ్యోతిష్. మరైతే ఏమాత్రం మామూలు వసూలు చేశారు అని అడిగాడు కరణం. అయ్యా, నెల పదిహేను రోజుల నుంచి కూడా ఇదే అగ్రహారంలో చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నాను. నిజానికి ఈ గ్రామాలన్నీ కూడా లక్ష్మీ నివాసాలే. అందులోనూ మన గ్రామంలో ఆదరణ మరీ ఎక్కువ.
విద్యలను పోషించే మహాదాతలంతా కూడా ఇక్కడే ఉన్నారు అన్నాడు జ్యోతిష్కుడు. అదేనయ్యా, నీకు పది రాళ్ళు దొరికే ఉంటాయి కదా, మాకు అదే సంతోషం. మా గ్రామానికి మీ వంటి వాళ్ళు ఎవరైనా విద్వాంసులు వచ్చారంటే ప్రోత్సహించాలి కదా మిమ్మల్ని కూడా అన్నాడు కరణం. పొంగిపోయాడు జ్యోతిష్కుడు. తమ దగ్గర దాపరికం ఎందుకు బాబు, సుమారు రెండు వందల వరకు వసూలు చేశాననుకోండి అని చెప్పాడు. కరణం భీమరాజు నవ్వుతూ, శబాష్ చెప్పావు కదేమిటయ్యా పిడుగా, అటైతే మీరు చెప్పిన మొత్తం మీద రూపాయికి ఐదు దమ్ముడీలు చొప్పున వచ్చే ఐదు రూపాయల పావల కరణం మామూలు ముందు జమ కట్టండి. మామూలు కట్టాలన్నది ఇక్కడ చిన్నపిల్లవాడికి కూడా తెలిసిన విషయమే. ఇందులో మీ మామూలు నాలుగు రూపాయలు మినహాయించుకుని మిగిలిన రూపాయి పావలా కూడా నాకు పన్నుగా మామూలు కట్టేయండి, తీరిపోతుంది అన్నాడు కరణం. జ్యోతిష్కుడు బిత్తరపోయాడు. ఇంకా కరణం దగ్గరే ఉంటే ఇంకా ఏం ప్రమాదం ముంచుకొస్తుందో అనుకుంటూ హడలిపోతూ అతని రూపాయి పావలా వెంటనే కట్టేసి ఇక కిక్కురు మనకుండా మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు జ్యోతిష్కుడు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం అంబ చిన్న కథ తెలుసుకుందాం. కాశీరాజ్యాన్ని పరిపాలించిన హోత్రవాహనుడికి అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. వారికి యుక్త వయసు రాగానే రాజు స్వయంవరం ప్రకటించాడు. భీష్ముడు తన తమ్ముడైన విచిత్రవీర్యుడికి వివాహం చేయటానికి స్వయంవరానికి వచ్చిన రాజకుమారులందరినీ కూడా ఓడించి రాజకుమార్తెలు ముగ్గురిని బలవంతంగా హస్తినాపురానికి తీసుకుని పోయాడు. అంబ తాను అంతకు పూర్వమే సాల్వుణ్ణి వరించినట్లుగా చెప్పగానే భీష్ముడు ఆమెను అలాగే వెళ్ళిపోమని సాల్వుడి వద్దకు పంపించేశాడు. అయినా ఒకసారి భీష్ముడు బలవంతంగా అపహరించుకుని పోయిన అంబను పెళ్లాడటానికి సాల్వుడు నిరాకరించాడు. అంబ విచారంతో భీష్ముడి దగ్గరికి తిరిగి వచ్చి జరిగిన విషయం తెలియచేసి తన్ను వివాహమాడమని కోరింది. అందుకు అతడు సమ్మతించలేదు. ఆఖరికి భీష్ముడి గురువైన పరశురాముడు ఆజ్ఞాపించినా భీష్ముడు వివాహమాడటం అన్నది తన ప్రతిజ్ఞకు భంగం కలిగించలేనని తెలియచేశాడు.
తన వివాహాన్ని చెడగొట్టిన భీష్ముడి మీద పగ తీర్చుకోవాలని అంబ శివుణ్ణి గురించి ఘోరమైన తపస్సు చేసింది. మరొక జన్మలో ఆమె కోరిక నెరవేరే విధంగా శివుడు అంబకు వరమిచ్చాడు. ఆ వరప్రభావంతో అంబ ద్రుపదరాజుకు పుత్రికగా జన్మించి బాల్యంలోనే రాజవిద్యలన్నిటినీ నేర్చుకుంది. భారత యుద్ధానికి ముందు యక్షుణ్ణి ప్రార్థించి పురుష లక్షణాలను సంపాదించి శిఖండి అయ్యింది. కురుక్షేత్రంలో జరిగిన భారత యుద్ధంలో అర్జునుడు భీష్ముణ్ణి ఎదుర్కొంటున్నప్పుడు అర్జునుడి రథం మీద శిఖండి ఉండటం చూసి భీష్ముడు ఒక స్త్రీ మీద అస్త్రప్రయోగం చెయ్యటమా అని అస్త్ర సన్యాసం చేశాడు. అదే అదునుగా తీసుకుని అర్జునుడు భీష్ముణ్ణి పడగొట్టాడు. ఆ విధంగా అంబ తన పెంతం నెరవేర్చుకుంది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.